Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని జీవవాక్యం కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 2వ వచనం. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇక్కడ దావీదు మహారాజు దేవుని తట్టు ఆశతో కనిపెట్టుకొని ఉండుట ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. మరి ఈ రోజుల్లో ప్రతి మానవుడు కూడా ఈ ఆశ అనేది దేవుని వైపు చూపించడం అనేది చాలా అరుదైపోతా ఉంది. ఈ ఆశ అనేది దేవుని వైపు కన్నా లోకం వైపు ఎక్కువగా ఉంది. లోకం వైపు అంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఎలా సుఖించుదుమో అని ప్రయాసపడుతూ జీవిత కాలమంతయు కూడా కనీసము క్రైస్తవులు కూడా కొంతమందిని మనము చూస్తూ ఉంటాం. మాదిరికరమైనటువంటి క్రైస్తవ జీవితం లేకుండా, దేవునికి వాక్యానుసారంగా నడుచుకోకుండా, దేవుని పరిశుద్ధ ఆలయమును కూడా కొంతమంది అయితే దేవుని సన్నిధిలో కూడా రాకుండా ఈ లోకంలో అటు ఇటు జీవిస్తూ ఉంటారు. పేరుకు మట్టుమే క్రైస్తవులుగా ఉంటారు, కానీ దేవుని ఆలయమును లక్ష్య పెట్టరు. దేవుని సన్నిధికి రావాలని ఆశ ఉండదు. దేవుని వాక్యమును విని దాని ప్రకారంగా నడుచుకోవాలని తపన ఉండదు. అయితే దావీదు ఇలా చెప్తున్నాడు, నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీది ఆశ చేత నిన్ను చూడవలని నా శరీరము కృశించుచున్నది. హల్లెలూయా. ఇక్కడ దావీదు మహారాజు దేవుని పట్ల ఎంత ఆశ కలిగి ఉన్నాడో మనం చూస్తున్నాం. దావీదు దేవుని యందు ఇంకా ఎంత ఆశ కలిగి ఉన్నాడో 63వ అధ్యాయంలో 3 నుంచి చూద్దాం. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. హల్లెలూయా. దావీదు దేవుడు చేసిన మేలును బట్టి కూడా ఇలాగా చెప్తున్నాడు. దేవా, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను, నీవు నాకు సహాయుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. హల్లెలూయా. దావీదు యొక్క ప్రాణము దేవుని అంటి వెంబడించుచున్నదంట. ఈరోజు నీ ప్రాణము ఎవరితో అంటి వెంబడించుచున్నది ఒకసారి పరిశీలించుకోవాలి. నిజముగా దేవుని వైపు అంటి పెట్టుకొని నడుస్తూ ఆయన యందు ఆసక్తి కలిగి తృష్ణ కలిగి దేవుని సన్నిధిలో నిత్యము ఆయన మీద ఆనుకొని జీవించినట్లయితే దావీదు మహారాజును హెచ్చించినట్లుగా ప్రతి ఒక్కరిని కూడా ఆయన హెచ్చించగలిగిన సర్వశక్తిమంతుడు. ఎందుకంటే ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచువాడు ఆయనే. కనుక ప్రతి ఒక్కరూ ఆయన మీద ఆశ కలిగి ఆయనను అంటుకొని ఆయన మీద ఆధారపడి జీవించేవారిని ఎన్నడూ ఆయన చేయి విడువడు, ఎడబాయడు. ఆయన కృప ప్రతి ఒక్కరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.